రేక్ షెడ్ వేసి వదిలేశారు సార్. ఇప్పటికీ అలాగే బతుకుతున్నారు సార్. ఇప్పుడు పర్మనెంట్ ఉద్యోగస్తులు వాళ్ళందరూ ఇల్లులు కట్టుకున్నారు సార్. ఉన్న వాళ్ళు చాలామంది ఉద్యోగాలు లేక అలా ఉండిపోయారు సార్.
నిరుద్యోగులు
ఏం చదువుతున్నారు వాళ్ళందరూ?
కొంతవరకు అయితే ఒక టెన్త్ వరకు చదివారు సార్. ఉన్న వాళ్ళందరూ ఎంబీఏ వరకు చేస్తున్నారు సార్.
ఉద్యోగాలు ఎవరికి?
ఎవరికి లేదు సార్.
ఏలేరు కాలువ మధ్యలో చెల్లేరు
మీరు కృష్ణ కిరణ్ గారు, మీరు అందరూ కూర్చొని మీరు ఒక ఒక స్టడీ చేయండి. మనం ఎంతసేపు గణాంకాలు, కుల గణాంకాలు అడుగుతాం, కానీ ప్రతి యువతలో ఏం ప్రతిభ ఉంది, వాళ్ళకి ఇష్టం ఏంటి, నాకు ఇది నేర్చుకోవాలని ఉంది, లేదంటే నాకు ఇది అవ్వాలని ఉంది, ఏదో ఉంటే ఇష్టాలు. ప్రతి విలేజ్కి వెళ్ళి యువతకి మహిళలకి ఏం కావాలని అడగండి. ప్రతి యాభై నాలుగు గ్రామాలు కాబట్టి మీరు వెళ్ళి ఏమేం కావాలి, ఒక్కొక్క కాలనీలకి వెళ్ళి ఏమేం కావాలి మనకి, ఏముంటే బాగుంటుంది. ఇప్పుడు ఉద్దానం మనం ఎక్కడ మేనిఫెస్టోలో పెట్టలే చేసాం.
అవును సార్. ఇప్పుడు నాకు మీరు ఇది స్టడీ చేయమంటే నాకు అదే గుర్తొచ్చింది సార్. ఇవాళ ఉద్దానం ఎవరు కంప్లీట్ చేసినా దానికి బీజాలు వేసింది మీరే సార్. మీరు అక్కడ దాని మీద పరిశోధన చేశారు కాబట్టి కదలినాయి అక్కడ.
ఇప్పుడు అదేంటంటే ఇప్పుడు కూర్చోబెట్టి దీనికి కూడా పరిష్కార మార్గం ఎతకాలి. ఈ కోతకి
డెఫినెట్గా సార్, దాన్ని స్టడీ చేస్తాం సార్. మేము మా సైడ్ నుంచి మేము కూడా దానికి ఎంతవరకు చేయగలుగుతాం అంతవరకు చేస్తాం.
ముప్పై పోస్టులు మున్సిపాలిటీలో ఉన్నాయనుకోండి సార్, అవుట్ సోర్సింగ్. ఆ పోస్ట్ ఒకటి ప్రతి కౌన్సిలర్ ముప్పై ఒకటి వాళ్ళు అమ్మేసుకుంటున్నారు సార్ మూడేసి లక్షలు. వాళ్ళు అమ్ముకొని వాళ్ళే తీసేసుకుంటున్నారు.
లేదు, ప్రత్యేకించి అది కొంచెం మనం మాట్లాడాలి. చేస్తాను, నేను చేస్తాను.
అది చాలా బాధ ఇప్పుడు. ఎందుకంటే నాతో పాటు చాలామంది నిరుద్యోగులు ఉండిపోయారు సార్. అలాగే మేము అందరూ చే మలమూత్రం మా చేతులతో మోసి మా పెద్ద మా పెద్దనాన్నగారు మా నాన్న అందరూ చేసినప్పుడు ఓ ముప్పై కిలోమీటర్ పట్టుకెళ్ళి బయట వేసేవారు సార్. ఇంక ఏదామని మా చేతులతో తీసి పెట్టి అప్పుడు ఎవ్వరు మా ఫ్యాక్టరీలోకి మా ఉద్యోగాలు ఎవ్వరు చేయబెట్టలేదు సార్. ఇప్పుడు అంతా మిషనరీ. ఒక సెప్టిక్ సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ వచ్చి క్లీన్ చేసుకుని పోతుంది. పర్మనెంట్ ఉద్యోగం సార్. వాళ్ళ నాన్నగారు చనిపోతే అబ్బాయి పోస్ట్ అయినా ఐదు లక్షలు తీసుకున్నారు సార్. ప్రతి ఎంత దారుణం అంటే సార్, ఒక ఎన్ఎంఆర్ పోస్ట్ అయినా మూడు లక్షలు, పర్మనెంట్ పోస్ట్ వాళ్ళ నాన్నగారు చనిపోతే అబ్బాయికి వేయడానికి ఐదు లక్షలు తీసుకుంటున్నారు సార్. అసలు ఎంత దారుణంగా ఉందంటే సార్ ఆఫీస్లో
రిటైర్ రిటైర్మెంట్ అయ్యాం. వాళ్ళ ఉద్యోగాలు వేశారా?
రిటైర్మెంట్
లేదు కదా, తీసి పారేశాడు. ఎన్టీ రామారావు వచ్చి వారసత్వం తీసి పారేశాడు కదా.
ఇప్పుడు ఎలా ఉంది వీళ్ళు చేసే పని అవుట్ సోర్సింగ్ అయినా చేసినా మాకు ఏదో భవిష్యత్తు ఉంది సార్. అది కూడా లేకుండా చేశారు సార్ మాకు.
ఒక కొడుకు ఉద్యోగం ఉంది, రెండు ఇద్దరు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఒక కూతురు బతుకు ఆవిడ బతుకుతుంది, చేసిన పెళ్ళి బతుకుతుంది. ఒక కూతురు కొడుకు కూడా ఉద్యోగం ఉంది. ఒకడేమో కోర్టు దగ్గర ఇల్లు. ఏంటి రే?
మేము మాకు ఒక కమ్యూనిటీ హాల్ లేదు సార్. ఏమైనా చచ్చిపోతే అగ్రహారం నుంచి శివాలయం వరకు మోసుకొని వెళ్తున్నాం సార్. కమ్యూనిటీ హాల్ లేదు సార్ మాకు. ఎవరైనా చనిపోయారు అనుకోండి సార్, ఆ గాడి ఇక్కడ నుంచి ఆ చివరి వరకు మోసుకొని మేము వెళ్తున్నాం సార్. ఒక వ్యాన్ లేదు సార్ మాకు. ఎక్కడ బాడీ ఏమైనా తీసుకెళ్ళడానికి చేయడానికి ఒక పార్క్ ఉండదు సార్ మాకు. ఒక స్ట్రీట్లో లైట్లు వెలగవు సార్ మాకు.
దీన్ని ఒక మోడల్ నియోజకవర్గం చేద్దాం. ప్రతి గ్రామంలో మనస్ఫూర్తి. ఇది నా స్వస్థలం చేసుకోవడానికి వచ్చాను, అది మర్చిపోకండి.
అంటే ఎందుకంటే నేను ఒక ఒక్కటి సరిగ్గా చేయగలిగితే మిగతా సరిగ్గా చేయగలను, నేను అదే నమ్ముతున్నాను. ముందు పిఠాపురాన్ని కనుక సంపూర్ణంగా దృష్టి పెట్టగలిగితే నేను పెడతాను దాని మీద మనస్ఫూర్తి. రేపు పొద్దున మీరు పిఠాపురంలో చేయగలిగినప్పుడు మీరు ఇక్కడ ఎందుకు చేయలేకపోతారు? ఆ ప్రశ్న అందరికీ తీసుకోవాలి. ఎందుకంటే నేను ఎలక్షన్లకి తిరగడం కంటే కూడా నేను వచ్చిన తర్వాత తిరిగేది ఎక్కువ ఉంటుంది. నేను మనుషులు పంపిస్తాను, నేను తిరుగుతాను. అంటే యాభై నాలుగు గ్రామాల్లో అన్ని కాలనీల్లో నేను వచ్చి పర్యటిస్తాను. అది నేను చెయ్యాలని నిర్ణయించుకుని వచ్చిన, ఏదో నేను వచ్చి ఒక ఎన్నికలకు దీనికి అలా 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 ఆ మైండ్తో రాలని. చిన్నప్పుడు మన చిరంజీవి గారి సినిమా ఉంటుంది రుద్రవీణ, అన్నా హజారే కథ అది. యాక్చువల్గా అన్నా హజారే కథ, రేలేగాం సిద్ధి అని ఒక చిన్న ఊరిని పట్టుకున్నాడు ఆయన. అది నాకు చాలా ఇన్స్పిరేషన్ ఆ కథ. సో నేను ఒక నియోజకవర్గాన్ని కంప్లీట్గా దీ దీని దృష్టి ఎలా పెట్టాలి, ఎంత బలమైన దృష్టి పెట్టాలో పెడతాను. ఎందుకంటే మన దగ్గర ఉన్న అందరికీ కూడా ఒక క్వాలిటీ నాణ్యం లైఫ్కు ఇవ్వాలి అందరికీ. మీ తా మీ తల్లిదండ్రులు మీ తాతలు పడ్డ బాధలు మీరు పడాల్సిన అవసరం లేదు. అన్నిటికంటే ఉపాధి అవకాశాలు కానీ ఇవన్నీ నేను చేయిస్తాను. నేను దగ్గర కూర్చొని నేనే చేయిస్తాను, నేను మాట్లాడతాను, నేను ఇవన్నీ మాట్లాడతాను, వదలను. ఈయన మాట్లాడుతూ ఉంటే నాకు కన్నీళ్ళు వచ్చేసినాయి నాకు. ఈయన మా మాట్లాడుతుంటే చాలా చాలా ప్రే చాలా ప్రేమ కలిగి వచ్చాను, చాలా ప్రేమ కలిగి.
ఇప్పుడు వచ్చేటప్పుడు pawan kalyan గారు మీకు ఏం కావాలని అంటే నేను చెప్పాను, నా బర్రెలు అమ్మేసి pawan kalyan గారిని గెలిపించుకుంటాను. మాట్లాడడం రాదు కానీ.
లేదు, మీరు మీరు చెప్పండి అందరికీ, ఇప్పుడు అందరికీ చెప్పండి, మన మత్స్యకార సోదరులందరికీ చెప్పండి.
లేదు నాన్న, ఇంత చిన్న వయసులో ఇంత అభిమానంగా ఇంత ఎవరంతా దగ్గర చేర్చుకొని హక్కును చేర్చుకొని ఎవరు మా మాట్లాడగలరు. ఇంతవరకు నేను పుట్టి రిటైర్మెంట్ కూడా అయిపోయింది, కానీ ఇంతవరకు నేను ఇటువంటిది నేను చూడలేదు కాదు, ఉండరు కూడా నువ్వు చూడలేదు.
ఎక్కడ ఉండరు సార్ ఒక్కళ్ళే.
మరి అటువంటి మనిషికి మేము ఎలా వదులుకోగలం?
అందరికీ వెళ్ళి చెప్పండి.
లేదు, అలాగే అలాగే నేను ఎక్కువ మాటలు చెప్పను, మీరు నన్ను నమ్మాలి అంతే.
అలాగే
నేను మీరు మంచిగా మన సోదరులందరికీ చెప్పండి, నేను చేసి పెడతాను. ముఖ్యంగా మీరు ఇమ్మెన్స్ టాలెంట్ ఉంది మత్స్యకార సోదరులు. నేను ఓట్ల కోసం అడగట్లేదు, నిజంగా చెప్తాను, నాకు ఇష్టమై చేస్తాను. మీరు నేను చాలాసార్లు అడుగుతాను కదా, నాకు ఓట్లు అడగడం చాలా చిన్న చూపుగా ఉంటుంది, చిన్నతనంగా ఉంటుంది, గబుక్క నాకు ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పుడు నిలబడేవాడు చేసేవాడికి నాకు ఓటు ఏంటి అంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది నాకు. కాదు నేనేంటంటే ఇది నేను ఇష్టం ఉండి చేస్తాను, మీకు ఇష్టం మనస్ఫూర్తిగా నిలబడి. మీరు ఎంత ప్రేమతో వచ్చారో దానికి పదింతలు ప్రేమ చూపిస్తాను.
ఎందుకయ్యా తన ఫోటో తన ఫోటో చూస్తే నాకు.